రాత్రికి రాత్రే తిరుమలలో భారీ వర్షం. ఈరోజు కూడా తిరుమలలో భారీ వర్షం హెచ్చరిక జారీ. సో మీరు చూసుకోవచ్చు, తిరుమలలో భారీ వర్షం అయితే పడిందనమాట రాత్రి. ఈరోజు కూడా భారీ వర్ష సూచన అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. తిరుమలలో భారీ వర్షం కురిసింది. తిరుమలలో సోమవారం ఉదయం నుంచి భారీ వర్షం కురిసింది. దీంతో శ్రీవారి దర్శనానికి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ వెళ్ళే వెళ్ళేందుకు దర్శనం అనంతరం ఆలయం వెలుపలకు వచ్చేందుకు కూడా వర్షం కారణ కారణంగా భక్తులు ఇబ్బందులు అయితే పడ్డారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపలకు వచ్చిన భక్తులు షెడ్ల కిందకు పరుగులు తీశారు. ఇక వర్షం కారణంగా తిరుమలలోని సందర్శనీయ ప్రాంతాలైన పాప వినాశనం, ఆకాశగంగ, శ్రీవారి పాదాలు తదితర ప్రాంతాలు భక్తులు లేక వెలవెలబోయాయి. వర్షానికి తోడు ఈదురుగాలు వీస్తూ ఉండటంతో చలి తీవ్రత పెరిగింది. దీంతో వృద్ధులు, చంటి పిల్లలు తల్లిదండ్రులు గదులు అంటే తల్లిదండ్రులు గదులకే పరిమితమయ్యారు. తిరుమల గిరి గిరులను పొగమంచు కమ్మేయటంతో యాత్రికులు ఫోటోలు తీసుకుంటూ ఆ దృశ్యాలను అయితే ఆస్వాదించారు. సో ఏది ఏమైనా మొత్తం మీద ఈ రోజు కూడా వర్ష సూచన అయితే ఉందన్నమాట. అందువల్ల ప్రజలందరికీ కూడా ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.